Hi guys, welcome back to my channel. So hope everyone is doing great. నా ఫేస్ ఎందుకు ఇలా ఉంది అనేది కొంచెంసేపట్లో చూసేస్తారు. ఉగాది క్లీనింగ్ చేసామన్నమాట ముందు రోజు. అసలు మామూలుగా అవ్వలేదు. మొత్తం మాప్ చేసి తర్వాత I mean తుడిచి మాప్ చేసి మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాం, స్టవ్ అంతా, అండ్ బట్టలు వాషింగ్ చేసామన్నమాట. సో మొత్తం చాలా టైం పట్టింది, చాలా పని అయిపోయింది కూడా, ఎందుకంటే బెడ్షీట్స్ అన్నీ కూడా చేంజ్ చేసామన్నమాట. అండ్ ఇక్కడ మీన్వైల్ కిట్టు మొత్తం మ్యాట్స్ అన్నిటిని వాక్యూమ్తో క్లీన్ చేసేస్తున్నాడు, మొత్తం డోర్ మ్యాట్స్ అండ్ టేబుల్ కింద మ్యాట్స్ ఉన్నవన్నీ. అండ్ మీన్వైల్ నేను వాషింగ్ మిషన్ కూడా బట్టలు వేసేసాను. అండ్ ఈ మందిర్ వచ్చేసి ఆ కిట్ వాళ్ళ ఫ్రెండ్ మాకు ఇచ్చారనమాట. సో దాన్ని మేము నీట్గా క్లీన్ చేసుకుందామని చెప్పి అది జస్ట్ చూపించాను మీకు అలా. అండ్ ఆ తర్వాత ఇక్కడ మొత్తం కోలిన్తో గ్లాసెస్ అన్నీ క్లీన్ చేసేసాను, బయట లోపల అండ్ వాష్రూమ్ బాత్రూమ్ అన్నీ. అండ్ ఫైనల్లీ బెడ్రూమ్ అయితే ఇట్లా ఉంది. క్లీన్ చేసిన తర్వాత మొత్తం నీట్గా బెడ్షీట్ కవర్స్ అవన్నీ వేసేసాము. అండ్ ఇది ఉగాది రోజు. సో నేను అక్కడ అదే చెప్తున్నా, hello guys, happy Ugadi to everyone బిలేటెడ్గా. ఆ రోజు అయితే <laughs> అదే రోజు ఉగాది అనమాట. సో నేను ఇక్కడ ఏం ప్రిపేర్ చేస్తున్నాను ఏంటి అనేది చూసేద్దాం రండి. సో ఇక్కడ నేను పరమాన్నం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే రైస్ బాయిల్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ మీన్వైల్ నేను బెల్లానికి I mean పాకానికి కూడా బెల్లం పెట్టేసుకున్నా, ఇలాచి అంతా దాంట్లో వేసేసి. అండ్ ఇక్కడ నేను పులిహోరకి రైస్ నానబెట్టుకుంటున్నా మెజర్మెంట్కి తగ్గట్టు, సో that ఆ పులిహోర కూడా రైస్ నానబెడితే అట్లీస్ట్ ఆ రైస్ అంతసేపు నానుతుంది కదా అని చెప్పి. అండ్ ఆ తర్వాత ఇక్కడ కొంచెం చింతపండు నానబెడుతున్నా ఫర్ పచ్చడి అనమాట. అండ్ ఇక్కడ మీన్ వైల్ రైస్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిన తర్వాత మిల్క్ వేసేస్తున్నా, సో that మిల్క్లో కూడా రైస్ బాయిల్ అవుతుంది కదా. మరీ నైంటీ పర్సెంట్ కుక్ చేసేస్తే అది బాయిల్ అయ్యే టైంకి బాగా మెత్తగా అయిపోతుంది, సో అందుకు. అండ్ ఇక్కడ బెల్లం పాకం కూడా ఆల్మోస్ట్ లైక్ రెడీ అయిపోతుంది. సో మీన్ వైల్ ఇక్కడ నేను కిట్టు ఏం చేస్తున్నామంటే పచ్చడికి కావాల్సినవి కట్ చేస్తున్నాం అండ్ డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా కట్ చేస్తున్నాడు అనమాట కిట్టు. అండ్ ఇక్కడ అదే చెప్తున్నాను, ఏం చేస్తున్నావు ఏంటి అట్లా మాట్లాడుకుంటూ హ్యాపీగా మేమిద్దరం పనులు షేర్ చేసుకుంటూ మంచిగా పండగ అయితే మాకు అయిపోయింది. అండ్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసేస్తున్నాడు. సో మీ అక్కడ రైస్ అవంతా బాయిల్ చేసేస్తున్నాం అన్నమాట. పులిహోరకు కూడా రెడీ అయిపోవాలి కదా, because late అయిపోతుంది. లంచ్కి మేము బయటకు వెళ్ళాల్సిన ప్లాన్ ఉంది, సో అందుకు. అండ్ ఇక్కడ పులిహోరకి అయితే ఫస్ట్ పల్లీలు అవన్నీ ఫ్రై చేసేసుకున్నాను. అండ్ ఇది ప్రసాదానికి బెల్లం తురుము అనమాట. అండ్ ఆ తర్వాత క్యాష్యూ నట్స్ ఫ్రై చేసుకున్నాను, కొంచెం చిల్లీ అండ్ కరివేపాకు. ఇవన్నీ నాకు క్రిస్పీనెస్ కోసం నేను ముందే ఫ్రై చేసుకున్నా. మీరు కావాలి అంటే అందులోనే చింతపండు పులుపులోనే పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా సపరేట్గా ఫ్రై చేసుకోవచ్చు. సో ఇక్కడ చింతపండు పేస్ట్ కోసం ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చిశనగపప్పు అండ్ కొంచెం మినపప్పు వేసి ఫ్రై చేసేసాను అనమాట. అండ్ ఆ తర్వాత నానపెట్టిన చింతపండు పులుపు కూడా వేసేసాను. సో అది కొంచెం మరుగుతూ ఉంటుంది. ఇక్కడ యాక్చువల్లీ నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి. ఇంత నీళ్ళు కూడా మీరు వేసుకోక్కర్లేదు, నేను ఎక్కువ వేసేసుకున్నాను కాబట్టి అది మరగడానికి చాలా టైం పట్టింది నాకు. ఇందులోనే నేను టర్మరిక్ పౌడర్ అండ్ సాల్ట్ కూడా వేసేసాను అనమాట. సో అది బాయిలింగ్ అలా వదిలేసాను. అండ్ మీన్ వైల్ ఇక్కడ పాలు పాలలో పా I mean పరమాన్నం చల్లగా అయిపోయింది. సో అందులో బెల్లం పాకం వేసేసాను అనమాట. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ ట్రిక్ అయితే పాకం చల్లగా ఉండాలి, లేదంటే పాలు చల్లగా ఉండాలి. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి చల్లగా ఉంటే పాలు ఇరగకుండా ఉంటాయంట. సో నేను అది నేర్చుకున్నా. అండ్ ఇక్కడైతే గీ గీ వేడి చేసేసాం. చేసేసి మొత్తం డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసి ఫ్రై చేసేసాం అన్నమాట. మా దగ్గర ఉన్నవి జీడిపప్పు, బాదం అండ్ కిస్మిస్. సో అవే ఫ్రై చేసాం. అండ్ కొంచెం కొబ్బరికాయ చంక్స్ కూడా వేసాం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉండింది. చాలా ఫస్ట్ టైం నేను తిన్నాను, బట్ చాలా బాగుండింది. సో ఇక్కడైతే ఫ్రై చేసినవన్నీ వేసేసుకున్నాము. పరమాన్నం అయితే చాలా టేస్టీగా ఉండింది. ఎందుకంటే ఇది మా మమ్మీ రెసిపీ, లైక్ చిన్నప్పటి నుంచి నేను మా మమ్మీ దగ్గర నుంచి చూసి నేర్చుకున్న రెసిపీ అనమాట. So finally turn out good. And ఇక్కడైతే పచ్చడి కలిపి చేసేస్తున్నాము. సో ఫస్ట్ అయితే చింతపండు పులుపు వేసేసాను, తర్వాత బెల్లం, కొబ్బరికాయ అండ్ అరటిపండు అండ్ పువ్వు. చాలామంది చాలా వేసుకుంటారు, కొంతమంది ఇవి కూడా వేసుకోరు. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టు అది. అండ్ ఆ తర్వాత కొంచెం ఉప్పు అండ్ కొంచెం కారం వేసుకున్నాం, జస్ట్ సిక్స్ టేస్టెస్ రావాలి కదా అని చెప్పి. అండ్ ఇక్కడ నేను రెడీ అయిపోదామని చెప్పి వచ్చేసాను అనమాట. సో ఫస్ట్ అయితే వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో రెడీ అవుదామని చెప్పి వచ్చేసా. ఇక్కడైతే ఇది మా మమ్మీ శారీ అనమాట. సో నాకు తను కుట్టి ఇచ్చింది. సో ఇది కట్టుకుందామని చెప్పి. అండ్ మీన్వైల్ నేను జస్ట్ స్కిన్ కేర్ అవన్నీ ఆల్రెడీ చేసేసుకున్నా, ఓన్లీ హెయిర్ అండ్ కొద్దిగా మేకప్ వేసుకుందామని చెప్పి. అండ్ ఈ శారీ కడుతున్నట్టు సో మినిమం కిట్టుకు ఐడియా లేదు, సో సర్ప్రైజ్ కోసం. అండ్ ఇక్కడ జస్ట్ నేను కన్సీల్ చేసుకున్న ఐస్కి అండ్ కొంచెం ఫౌండేషన్ అండ్ ఆ తర్వాత eye shadow and just cheek tint పెట్టుకున్నా అంతే, ఇంకేం పెద్దగా రెడీ అవ్వలేదు. సో ఇది ఈ టర్న్డ్ అవుట్. శారీ అయితే నాకు చాలా చాలా నచ్చింది. బ్లౌజ్ కూడా మమ్మీ స్టిచ్ చేశారనమాట, చాలా బాగుంటుంది బ్లౌజ్ అండ్ శారీ. సో ఇది కిట్టు కోసం వెయిట్ చేస్తున్నాను, let's see his reaction అని చెప్పి. పెద్దగా రియాక్ట్ అవ్వలేదు, but was it was nice a cute reaction లాగా అనిపించింది. సో నేను చెప్పాను కదా మందిర్ అంత డెకరేషన్ చేసామని చెప్పి, ఇట్లా పెట్టేసాం సెటప్ అంతా, పేపర్ అవన్నీ వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకుని సెటప్ చేసేసుకున్నాము. ఎంత క్యూట్గా అనిపించింది అంటే, because ఇప్పటిదాకా అది ఓపెన్గా ఉండడం వల్ల అంత మంచిగా అనిపించలేదు. సో కొంచెం మంది సెటప్ అంతా చేసిన తర్వాత నీట్గా అనిపించింది. సో పులిహోర కూడా కలిపేసాను అనమాట, సాల్ట్ అవన్నీ సరిపోయినాయి. సో అది చూసేసుకుని అండ్ ఆ తర్వాత ఇక్కడ కూర్చున్నాము దండం పెట్టుకోవడానికి. సో మీనవెల్ కిట్టు కెమెరా సెట్ చేశాడనమాట. సో పూజ అయితే మంచిగా జరిగింది, ఆల్ పాజిటివ్ వైబ్స్. Because ఇది మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ కాబట్టి చాలా మంచిగా అనిపించింది. అంతా మంచిగా జరిగింది, టైంకి జరిగింది, ఎక్కడ లేట్ ఏం అవ్వలేదు. ఫుడ్ కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఎంతైనా ప్రసాదం చేసినప్పుడు ఆ టేస్ట్ మారదు, మారిపోదు కదా, అసలు చాలా బాగుంటుంది. అండ్ ఆ తర్వాత ప్రసాదం ఫస్ట్ అయితే చట్నీతో ట్రై చేస్తున్నాను, చాలా చాలా బాగుంది. ఇదైతే మా డాడీ రెసిపీ, సో అదే అనుకుంటున్నా, చాలా బాగా వచ్చింది. అండ్ అండ్ ఆ తర్వాత పరమాన్నం కూడా తినేసాం. అండ్ చెప్పాను కదా లంచ్కి స్టార్ట్ అయ్యామని చెప్పి అన్న వాళ్ళు ఇన్వైట్ చేశారు, సో అక్కడికి వచ్చామన్నమాట. వాళ్ళు పరమాన్నం ఇచ్చారు, ఫస్ట్ అది తినేసి అండ్ ఆ తర్వాత ఏదో మూవీ చూస్తున్నాం, నాకు గుర్తులేదు ఆ మూవీ ఏంటో. సో ఆ మూవీ చూసుకుంటూ పులిహోర అండ్ గారెలతో ఎంజాయ్ చేసేసాం బ్రేక్ లంచ్ని. And last ended with an ice cream. Movie చూస్తూ టైం స్పెండ్ చేసాం కొంతసేపు, అండ్ తర్వాత మాట్లాడుకుని కొంతసేపు టైం స్పెండ్ చేసాం. అండ్ నాకు ఆఫీస్ ఉండింది ఆ రోజు, సో ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోయాను. ఆఫీస్ నుంచి అయ్యే ఆఫీస్ అయ్యేటప్పటికి ఎయిట్ అయిపోయింది ఆల్మోస్ట్. సో ఎయిట్కి మళ్ళీ వాపస్ వచ్చి బయటకు వెళ్ళామన్నమాట. సో అలా తిరుగుదామని చెప్పి, సో చిన్న షాపింగ్ ఉంటే ఆ షాపింగ్ ఫినిష్ చేసేసుకుని అక్కడ కోన్ పెడుతున్నారంటే కిట్టు పెట్టించుకోమన్నాడు. నాకైతే అస్సలు నచ్చలేదు, సో అయితే వెంటనే క్లీన్ చేసేసాను. అండ్ పులుసుకు వచ్చామన్నమాట. నేను ఆల్రెడీ వ్యాలంటైన్స్ డే వీడియోలో ఆల్రెడీ చెప్పాను దీని గురించి, ఎవరైనా చూడకపోయింటే please do watch it. And ఇక్కడైతే మేము జస్ట్ నార్మల్గా తిందామని బిర్యానీ అండ్ సూప్ ఆర్డర్ చేసుకున్నాం అంతే. So this is how my day ended. Me day ఎలా ఎండ్ అయింది, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, please let me know in the comment section. And if you like this video, please like, share and subscribe. And thanks for watching guys. Meet you guys in next video. Bye guys.